Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరులో గ్రామస్తులందరూ ఆప్యాయంగా రెడ్డిగారు అని పిలిచే మాజీ సర్పంచ్ బొమ్ము శివరామరెడ్డి ఇకలేరు. ఆత్మకూరు గ్రామాభివృద్ధిలో చెరగని ముద్ర వేసిన రెడ్డి గారు బుధవారం ఉదయం కన్నుమూశారు. ఆయన వయసు 78 సంవత్సరాలు. శివరామరెడ్డికి భార్య నందకుమారి, కుమారులు సాంబిరెడ్డి, కిషోర్ రెడ్డి ఉన్నారు. కొన్నాళ్లుగా అస్వస్థతతో ఉన్న ఆయన ఈ రోజు ఉదయం మరణించారన్న సమాచారం తెలియటంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. మంగళగిరి పురపాలక సంఘానికంటే ముందుగానే ఆత్మకూరు గ్రామవాసులకు కృష్ణా జలాలు అందించిన ఘనత రెడ్డి గారికే దక్కుతుంది. 1994, 99 మధ్యకాలంలో మంగళగిరి ఎమ్మెల్యేగా సేవలు అందించిన నిమ్మగడ్డ రామ్మోహన్ రావు, మాజీ మంత్రి doctor MSS Koteswararao, Tadikonda MLA GMNV Prasad తదితరుల సహకారంతో నాడు ఏపీఎస్పీ బెటాలియన్కు కృష్ణా వాటర్ అందించే క్రమంలో ఆత్మకూరు గ్రామానికి కృష్ణా వాటర్ను తీసుకురావడంలో శివరామరెడ్డి గారి కృషి ఎంతైనా ఉంది. అలాగే గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయించిన ఘనత కూడా వారిదే. గ్రామ పంచాయతీ కార్యాలయ భవన నిర్మాణంలోనూ ఆయన కృషి ఉంది. రైతువారి కుటుంబానికి చెందిన బొమ్ము శివరామరెడ్డి గ్రామంలో రైస్ మిల్లు నడిపేవారు. ఆత్మకూరులో ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుండి ఆ పని పూర్తవటంలో అవసరమైతే సంబంధిత అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ కలిసి వారి దృష్టికి తీసుకువెళ్లి పని పూర్తయ్యే వరకు విశ్రమించేవారు కాదు. రాజకీయ పార్టీలు వేరైనా గ్రామంలోని నాయకులందరితో స్నేహభావంతో ఉండేవారు. తొలినాళ్లలో కాంగ్రెస్ పార్టీలోనూ తదుపరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ చురుకైన పాత్ర పోషించారు బొమ్ము శివరామరెడ్డి. పార్టీ పరంగా గ్రామానికి ఏ నాయకుడు వచ్చినా రెడ్డి గారిని కలవకుండా వెళ్లరు. మంగళగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తదుపరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేలుగా విజయం సాధించడంలో ప్రత్యేకించి ఆత్మకూరు గ్రామం నుంచి బొమ్ము శివరామరెడ్డి విశేషమైన కృషి ఉండేది. కృషివలుడు బొమ్ము శివరామరెడ్డి భౌతికాయాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ దొంతిరెడ్డి వేమారెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు, మాజీ వైస్ చైర్మన్ మునగాల మల్లేశ్వరరావు, బొమ్ము శివరామిరెడ్డి స్నేహితుడు సిపిఎం నేత ముసలి పకీరయ్య, ఆ రాజకీయ పార్టీల నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో సందర్శించి ఘన నివాళులు అర్పించారు. రెడ్డి గారి భౌతికాయంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఉంచి నేతలు ఘన నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బొమ్ము శివరామిరెడ్డితో తమకు గల అనుబంధాన్ని పంచుకున్నారు.
ఆయన గ్రామాభివృద్ధికి చేసినటువంటి కృషిని ఎవరూ కూడా మర్చిపోలేం. మొట్టమొదటి నుంచి కూడా ఆత్మకూరు గ్రామంలో ఏ అవసరం ఉన్నప్పటికీ కూడా పేద బలహీన వర్గాల కోసం అనేక రకాలైనటువంటి పార్టీ దగ్గరకు వచ్చి అభివృద్ధి, మాకు స్కూలు కావాలి, హై స్కూల్ కావాలి, వాళ్ళ పెద్దలే స్థలాలు ఇచ్చి స్కూలు నిర్మించినట్టుగా మనందరికి కూడా తెలుసు. తర్వాత దాన్ని హై స్కూల్ అభివృద్ధిలో చేయటం కానీ, చుట్టుపక్కల మరి మంగళగిరి పక్కనే ఉంది కాబట్టి ఇది చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి గ్రామం. విస్తరించాల్సినటువంటి దానిలో భాగంగా కూడా పేదవాళ్ళకి మరి తాటితోపు, తర్వాత ఈ ఏరియాలన్నింటిలో కూడా పేదలకి అభివృద్ధి కోసం కృషి చేశాడు. పంచాయతీ సర్పంచ్గా ఆయన చేసినటువంటి అభివృద్ధిని మనం ఎవరూ కూడా మర్చిపోలేం. మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఆయన రాజశేఖర రెడ్డి గారితో తిరిగే బాగా చనువుగా తిరిగేటటువంటి అవకాశంగా ఉండేది. తర్వాత మేము పార్టీగా గెలిచినప్పుడు మా కృషికి, మా అభివృద్ధి కోసం బాగా కృషి చేసినటువంటి వ్యక్తి. పార్టీ కోసమే ఆయన ఎప్పుడు కూడా నిరంతరం పనిచేసేటటువంటి వ్యక్తి. ఏ చిన్న కార్యక్రమం ఉన్నప్పుడు కూడా మంగళగిరి వచ్చి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనటం, ఏ నాయకుడు వచ్చినప్పటికి కూడా మంగళగిరిలో కానీ ఆత్మకూరులో కానీ ఆయన లేని కార్యక్రమాలు ఉండేవి కాదు. అట్లా అందరినీ కలుపుకొని, అన్ని కులాలను కూడా కలుపుకొని, అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగినటువంటి వ్యక్తి ఈనాడు చనిపోవటం చాలా మరి పార్టీకి వాళ్ళ కుటుంబానికి కూడా తీరని లోటు. ఆయన లేని లోటుని తీరటం అనేది సహజంగా ఎవరైనా పుట్టడం గిట్టడం అనేది సహజం. అయినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల్లో ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యక్తిని ఎవరు కూడా మర్చిపోలేమనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో.
గ్రామంలో చిరకాల రాజకీయ నాయకుడు, మాకు బంధువు, ఇవాళ శివరామరెడ్డి గారు చనిపోవడం మా అందరినీ కూడా దుఃఖసాగరంలో ముంచేసిన విషయం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా అకుంఠిత దీక్షతో ఈ ప్రాంతంలో ఆ తోట దగ్గర తనే దగ్గరుండి పేదవాళ్ళందరికీ ఇళ్ళు ఇప్పించి ఎంతో కృషి చేశాడు. అలాంటి వాడు మళ్ళా ఈ ఆత్మకూరు గ్రామంలో ఇక పుడతాడనే ఆశ అయితే లేదు. పాత రోజులు రాజకీయ నాయకుడు తను, తన ఆలోచనలు కానీ తన విధానాలు కానీ పాత రోజుల వాళ్ళు ఏ విధంగా ఉంటుందో, జేబులో డబ్బులు వదిలించుకునే మనస్తత్వంతో ఎట్లా రాజకీయాలు చేశాడో ఈ ప్రాంతం వాళ్ళందరికీ సుపరిచితుడే. అలాంటి వ్యక్తిని కోల్పోవడం, తర్వాత వచ్చిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసిన సందర్భాలు, ఈ గ్రామవాసిగా మంగళగిరిలో ఎంటీఎంసీ పార్టీ కార్యాలయం కూడా నాకు సమీప బంధువైన శివరామరెడ్డితో నేను ఓపెన్ చేయడం జరిగింది. అంత దగ్గరగా ఉండే మాకు ఇవాళ లేడు అంటే చాలా బాధేస్తుంది. ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఇంత నిష్కల్మషమైన మనిషి, ఇంత ఏది ఆశించకుండా జనం కోసం జనంతో కలిసి జనాన్ని అవసరాలు తీర్చగలిగే మనిషి I don't think ముందు రోజుల్లో ఇవాళ మారుతున్న రాజకీయ పరిణామాల్లో ముందు రోజుల్లో ఇలాంటి మనుషులు పార్టీకి దొరుకుతారని ఆశ కోల్పోతున్నాం మేము కూడా.
ఆత్మకూరు గ్రామం ఒక విషాదమైన స్థాయిలో చిక్కుని ఉంది. ఎందుకంటే నాకు చిరకాల మిత్రుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇప్పుడు శివరామరెడ్డి గారు చనిపోవడం అంటే చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులం, రాజకీయంగా ఎంత వైరుధ్యం ఉన్నా చిన్నప్పటి నుంచి మన మంచి స్నేహితులం. ఆయన ఆత్మకూరు సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన తర్వాత కూడా, మేము ఆయనకు వ్యతిరేకంగా పనిచేసిన తర్వాత కూడా ఏ పని కావాలంటే ఆ పని చేసి పెట్టిన వ్యక్తి శివరామరెడ్డి. ఆత్మకూరు గ్రామానికి మంచినీళ్ళు తెచ్చిన మహానుభావుడు శివరామరెడ్డి. అటువంటి శివరామరెడ్డి గారు ఇవాళ లేని లోటు చాలా తీరని విషయం. అదే కాదు, 1907 సంవత్సరంలో మరి దాదాపు 350 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలనీగా నామకరణం చేసి మరి అంతమందిని అక్కడ చేస్తాం అంటే తేలికైన విషయం కాదు. అసలు శివరామరెడ్డి గారు లేని లోటు ఈ గ్రామంలో తీర్చగలుగుతాం అనేది ఎవరు నేను అనుకోవటం లేదు.